ఒక అడవిలో ఒక నక్క, కొంగ రెండూ స్నేహంగా ఉండేవి. ఒకరోజు నక్క కొంగని ఇంటికి ఆహ్వానించింది. కొంగ నక్క ఇంటికి వచ్చిన వెంటనే నక్క ఎంతో మంచిదానిలాగా నటిస్తూ ఇంట్లోకి రమ్మని ఆహ్వానించింది. రా ఫ్రెండ్, నీకు నేను స్పెషల్ భోజనం సిద్ధం చేశాను అని చెప్పింది. నక్క పలచని పాత్రలో కొంగకు భోజనం పెట్టింది. కొంగ పొడుగు ముక్కుతో ఆ భోజనం తినలేకపోయింది. అప్పుడు నక్క కొంగతో, అయ్యో ఫ్రెండ్, భోజనం తినలేదా? నీకు ముక్కు అంత పొడుగుందిగా అంటూ నవ్వుతూ ఎగతాళి చేసింది. కొంగ ఏమీ అనకుండా సైలెంట్గా ఉండిపోయింది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కొంగ నక్కను తన ఇంటికి భోజనానికి పిలిచింది. కొంగ పొడవాటి మేడ ఉన్న జారులో భోజనం పెట్టింది. కొంగ తన పొడుగు ముక్కుతో సులభంగా తినేసింది. కాని నక్క మాత్రం తినలేకపోయింది. అప్పుడు కొంగ ప్రశాంతంగా చెప్పింది, ఇతరులతో మనం ఎలా ప్రవర్తిస్తామో అదే మనకు తిరిగి వస్తుంది అని. చూశారుగా ఫ్రెండ్స్, ఇతరులను ఎగతాళి చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది. ఈ చిన్న కథ మీకు నచ్చి ఉంటే please like, share, comment and subscribe.